Hi hello, welcome back to Devasena from Bezawada. మనం మొన్న అంతకుముందు ఎస్బీఐ మన ఏటీఎం కార్డుతో వచ్చిన పాయింట్స్తో మిక్సీ ఒకటి తీసుకున్నాం. మన ఛానల్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు లేటెస్ట్గా ప్రెస్టీజ్ ఎస్బీఐ ఏటీఎం కార్డ్స్తో మనకి పాయింట్స్ మెసేజ్ వస్తే ఆ పాయింట్స్ అంటే వన్ ఇయర్ వన్ ఇయర్కి మనకి సిక్స్టీన్ థౌజండ్ పాయింట్స్ వచ్చినాయి. ఎన్ని పాయింట్స్ ఏంటనేది చెప్తాను. ఈ మేమేంటంటే ప్రెస్టీజ్ నాలుగైదు షోరూమ్స్ ఇస్తారు వాళ్ళు, ఏదైనా చూస్ చేసుకోవచ్చు. ప్రెస్టీజ్, ఈ ప్రెస్టీజ్ గ్రైండరు బాగుంది మోడల్ అని చెప్పి తీసుకున్నాం. ఫుల్లీ ఆ S B I A T M card points use చేస్తూ మనకి ప్రెస్టీజ్ మోడల్ ఇలా వచ్చింది. ప్రెస్టీజ్ అర కేజీ పప్పుది, అర కేజీ పప్పు మనం ఇంట్లో చాలు యూజ్గా. చక్క పొత్రాల్లాగా రోలింగ్ ఫుల్గా ఎలా తిరుగుతుందో వేసేసి చక్కగా పెట్టేసుకుని కూర్చోవడమే. పవర్ బటన్ ఇచ్చాడు. ఏదైనా లోడ్ ఎక్కువైతే పైన అది తెలిసిందేగా, మిక్సీ గ్రైండర్ వాడే వాళ్ళకి జనరల్గా తెలిసేది, మిక్సీ గ్రైండర్ ఇవి యూజ్ చేసే వాళ్ళకి. అయితే దీంట్లో ఏంటంటే మనం ఈ పప్పు అయిన తర్వాత చూపిస్తాను నేను. మనకి చాలామందికి తెలిసిందే, ఇలా తీసి ఇలా వాల్చి అనమాట, వాల్చి తీసుకోవచ్చు పిండి అంతా. పిండి తీసుకుని పైన ఈ డ్రమ్ము తీసేసి మనం కడుక్కోవచ్చు, శుభ్రంగా కడిగించుకుని మళ్ళీ ఆ డ్రమ్ ఫిక్స్ చేసుకోవచ్చు. అది చూపిస్తాను డ్రమ్ముది. అలాగే దీనికి చపాతి, ఇది పత్రాలు ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంది. మనకి ఈ డ్రమ్ము లోపల ఆయిల్ రాసేసి శుభ్రంగా ఏదైనా ఆయిల్ ఇలా రాసి ఈ పొత్రాలది తీసేసి ఇది ఫిక్స్ చేసుకుంటే ఫిక్స్ చేసుకుని గోధుమ పిండి ఆశీర్వాదాలు వాడతారు కదా చపాతీ పిండి, గోధుమ పిండి వేసి తగినన్ని నీళ్లు ఉప్పు వేసి తిప్పేస్తే శుభ్రంగా చపాతీ పిండి కలిపి మనకి వచ్చేస్తుంది చపాతీ పిండి. అలాగే ఇది ఇది ఫిక్స్ చేస్తే ఇలా ఫిక్స్ చేసి మనం కొబ్బరి చిప్పని ఇలా పట్టుకుంటే ఇలా పెడదాం లోపల ఆ పొత్రాలు తీసేసి లోపల ఇది ఫిక్స్ చేసి పొత్రానికి ఈ కూర ఉంది కదా పొత్రం తీసేసి చెప్ప ఇలా పట్టుకుంటే లోపల ఇలా చెప్ప పట్టుకుంటే శుభ్రంగా కూర లోపల పడిపోద్ది, మనకి చెప్ప ఖాళీ చెప్ప మిగులుతుంది. అంటే పప్పు, గారెల పప్పు, మినపప్పు, ఈ పిండి గ్రైండరు, పచ్చళ్ళు, పండు మిర్చి ఇవన్నీ వేసుకున్నప్పుడు, అలాగే చపాతీ పిండిది, అలాగే కొబ్బరి కోరు, ఇవన్నీ త్రీ ఇన్ వన్. పిండి అయిపోయిన తర్వాత మనం తీసుకోవటం, ఆ డ్రమ్ము విడిగా ఎలా తీస్తామో చూద్దాం. అయితే ఈ ఎస్బీఐ పాయింట్స్ ఏంటో మనం చెప్దాం. ఎస్బీఐ పాయింట్స్ మనకి ఏదైనా ఐటెం కొనుక్కోవటానికి ఇస్తూ ఉంటారు. మనం ఏటీఎం కార్డ్ని మేము ఎక్కడ వాడినా క్యాష్ తక్కువ వాడతాం, క్యాష్ వాడం. ఏటీఎం కార్డుతో బట్టలు అంటే శారీస్ కానీ ఏదైనా డ్రెస్ పర్చేజ్ చేసినా కార్డే కార్డే వాడతాం. ఎల్ఐసీలు కార్డే ఇచ్చి వాడతాం. కరెంటు బిల్లు కార్డు ద్వారా లింక్ ద్వారానే కడుతుంది మా అమ్మాయి, అవి కార్డు ద్వారా. అలాగే petrol, car petrol, bike petrol, అన్ని పెట్రోల్కి కార్డ్నే యూజ్ చేస్తాం. ఫోన్పే కూడా, ఫోన్పే లేదు నా దానికి, ఇంకా కార్డ్నే యూజ్ చేస్తాం. ఇలా ఇవ్వటం వల్ల మనకి సిక్స్టీన్ థౌజండ్ ఈ ఇయర్కి సిక్స్టీన్ థౌజండ్ పాయింట్స్ వచ్చినాయి. ఒక పాయింట్ పావలాతో సమానం, ట్వంటీ ఫైవ్ పైస్తో సమానం. పదహారు వేల పాయింట్లకి మనకు వచ్చింది అంటే సిక్స్టీన్ థౌజండ్ ఆడ్ వచ్చింది. సిక్స్టీన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఎంత పాయింట్లు వచ్చి మొత్తం ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు మనకి రూపీస్లోకి మారింది ఆ పాయింట్స్. ప్రెస్టీజ్ షోరూమ్కి వెళ్తే, ఈ షోరూమ్కి వెళ్తే పాయింట్స్ మార్చుకోగలిగే షోరూమ్కి వెళ్తే మనం వీళ్ళ దగ్గరికి వెళ్తే ఎంత ఉన్నాయో కార్డు నెంబర్ అవన్నీ కొడితే పెద్ద పెద్ద షోరూమ్లకు మాత్రమే, వాళ్ళు ఇచ్చిన షోరూమ్లకు మాత్రమే వెళ్ళి కార్డు ఇవ్వాలి. అందరికీ కార్డు ఇచ్చి ఓటీపీలు చెప్పకూడదు. ప్రెస్టీజ్ కంపెనీకి వెళ్ళాం, అప్పుడు మిక్సీ కూడా ఉంది. ఆ కంపెనీకి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన మనకు ఓటీపీలో పేరు వస్తుంది, ప్రెస్టీజ్ తరపున ఓటీపీ అని. ఏ ఓటీపీ కావాలంటే చెప్పకూడదు. ఓటీపీ చెప్తే four thousand two hundred rupees amount ఉంది. అంటే sixteen thousand odd point into పావలా వేస్తే మనకి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్. అయితే ఇది బిల్లు చేసేసరికి అంటే ఇది సుమారు సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అనుకోండి సుమారు. బిల్లు పైన ఉంది, పైన రూమ్లో ఉంది, పెడతాను. సిక్స్ థౌజండ్ నైన్ హండ్రెడ్ అండి. బిల్లు చేస్తే ఫోర్ థౌజండ్ తీసేయాలి, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్, ఇంకా టూ ఎయిట్ మేము కట్టాల్సి వచ్చింది. అయితే బిల్లులో మాత్రం త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీసే ఇచ్చాడు. మిగతా amount three thousand four hundred three thousand eight hundred మధ్యలో అమౌంట్కి సంబంధించినవి అయింది. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ బ్యాలెన్స్ ఉంచేసాడు. అంటే ఈ బిల్లులో మనకు యూజ్ అవ్వాలి. ఆ త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ తీసి మిగతా అమౌంట్ క్యాష్ కట్టేసాం. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ అలా క్యాష్ కట్టాం. క్యాష్ కట్టి ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పి ఈ కొత్త గ్రైండర్ అంటే ఈ లేటెస్ట్ తీసుకున్నాం. ఈ మిగతా తర్వాత అది బిల్లింగ్ అయిపోయిన తర్వాత మన ఏటీఎం కార్డు వాళ్ళకి ఇస్తే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంటే దానికి సంబంధించిన నాలుగు వేల పాయింట్లు అలాగే ఉంది. నాలుగు వేలు three thousand eight hundred points ఎంతో ఎయిట్ హండ్రెడ్ రూపీస్ సుమారు చెప్తున్నాను నేను. ఆ ఎయిట్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ మన దాంట్లో అమౌంట్ ఉంది. పాయింట్స్కి వచ్చేసరికి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలాగే ఉంది. ఆ ఎయిట్ హండ్రెడ్తో కూడా ఫోర్ డేస్ ఆగి ఇంకో ఐటెం కొన్నాం, చూపిస్తాను నేను అది కూడా. ఇది ప్రజెంట్ ఇది పిండి తీసేటప్పుడు ఎలా మనం ఇలా వాల్చి పిండి తీయటానికి, అలాగే ఇది తీసేసి కడుక్కోవచ్చు విడిగా, అది కూడా చూద్దాం. ఓకే, ఇప్పుడు ఆ మధ్యలో eight hundred rupee eight twenty rupees ఇటా ఉంది. ఎయిట్ ట్వంటీ రూపీస్కి మనకంటే దాదాపు త్రీ థౌజండ్ ఆడ్ పాయింట్స్ అనుకున్నాం కదా, దానికి ఎయిట్ ట్వంటీ రూపీస్ వచ్చినాయి. ఎయిట్ ట్వంటీ రూపీస్కి మనకి అంటే థర్టీ ఫస్ట్కి ఆ పాయింట్స్ అయిపోతాయి అని చెప్పారు. దాంట్లో ఇంకో ఐటెం తీసేసుకోవచ్చు కిచెన్కి సంబంధించింది. ఇంకొక ఎయిట్ నైంటీ అలా పడింది, అంటే టోటల్ సిక్స్టీన్ నైంటీ. ఈ బిర్యానీ గిన్నె తీసుకున్నాం, ఇదిగో ప్రెస్టీజ్, ఇదిగో బిర్యానీ గిన్నె చాలా బరువుగా బరువుగా ఉంది. గిన్నె కూడా ఇది ఇలా వచ్చింది, లోతు చక్క చాలా బరువుగా ఉంది. హ్యాండిల్స్ ప్రెస్టీజ్ అంటే ప్రెస్టీజ్ అంతే, నీట్గా వాడుకోవాలి. కేజీ బిర్యానీ గిన్నె, బిర్యానీ, పులిహోర, పులిహోర ఏదైనా చేసుకుని చక్క పెట్టుకోవచ్చు. అంటే ఇంకొక ఐటెం అండి, పాయింట్స్ అన్నీ వాడేసామండి ఇయర్కి. సిక్స్టీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ ఎంత పాయింట్స్ వచ్చినాయి, పాయింట్స్ అన్నీ వాడుకున్నాం. ఒకటి గ్రైండర్కి దానికి ఒక three thousand nine hundred cash పడింది. సంక్రాంతికి ఎలాగో ఐటెం కొంటాం, ఏదో ఒక item three thousand nine hundred cash పడింది పాయింట్స్. దీనికి ఒక ఎయిట్ హండ్రెడ్ పడింది. ఎయిట్ హండ్రెడ్ అంటే ముప్పై తొమ్మిది ఎనిమిది four thousand seven hundred cash పడింది. ఐటెంకి వచ్చేసరికి మనకి అదొక సెవెన్ థౌజండ్ ఇంచుమించు, ఇది ఒక పదహారు వందలు, ఎనిమిది వేల ఆరు వందలు, తొమ్మిది వేల రూపాయల ఐటమ్స్ వచ్చినట్టు. అది.
ఈ గిన్నె చాలా బాగుంది. మరి వీడియోలో ఎలా పడుతుందో కానీ లైవ్లో చాలా బాగుంది గిన్నె. అది పిండి తీసేటప్పుడు చూద్దాం ఒకసారి. ఇడ్లీ పిండి మ్యారినేట్, ఇడ్లీ పిండి అయింది మనకి తెలిసిపోద్ది. పవర్ ఆఫ్ చేస్తున్నాం. ఇదేగా పైన రెడ్ బటన్ కదా, ఆపేసాం. ఇది ఆగిపోయింది. స్విచ్ కూడా తీసేసుకున్నాం. స్విచ్ తీసుకోవాలి. Just wait. పప్పు వేసేటప్పుడు ఏంటంటే పప్పు అంతా గ్రైండ్ అయిపోయిన తర్వాత ఒక టెన్ మినిట్స్ సిక్స్ మినిట్స్ అలా ముందు టెన్ మినిట్స్ ముందు ఇడ్లీ రవ్వ కూడా పోసేసుకుంటే మీకు ఇడ్లీ అసలు స్మూత్గా చాలా బాగా వస్తుంది. అసలు చాలా స్మూత్గాను మనం ఎలా వేసుకుంటే అలా చక్కగా వస్తాయి. ఇడ్లీ రవ్వ పోసేసుకోవాలి. పోసేసుకుంటే అదే రుబ్బేస్తుంది. సిక్స్ మినిట్స్ ముందు వేసుకుంటే చాలు. సిక్స్ are ten minutes ముందు, ఫైవ్ మినిట్స్ ముందు చాలు. ఫైవ్ మినిట్స్ అంట, ఫైవ్ మినిట్స్ ముందు వేసుకుంటే ఇదిగో పిండి చూడండి ఎలా వచ్చింది. ఎలా తీయని చెప్పు. ఈ బటన్ ప్రెస్ చేసాం, ఇక్కడ ఉన్న బటన్ని వెంటనే కిందకి పడింది. ఇంకొంచెం కిందకి రావాలంటే అదేవేనా? ఇప్పుడు నేను ప్లాస్టిక్ వాడుతున్నాను అంటే చూపించడానికి ఊరికే ఇది వాడుతున్నాను, చేత్తో తీసేయండి. ఇంట్లో ఆడవాళ్ళు చేత్తో అంటే ఎవరైనా చేత్తో తీయచ్చు. ఊరికే నేను చూపించడానికి ప్లాస్టిక్ అంత పెట్టకూడదు. స్టీల్ గరిట్లు వాడక్కర్లా, చక్కగా అరిచేత్తో తీస్తేనే బాగుంటుంది పిండి. ఇది ఇలా తీసేసుకోవటమే. ఇది పైకి లేపేటప్పుడు ఇలా జస్ట్ ఇలా పట్టుకోవటమే అంతే. మళ్ళీ ఇలా పట్టుకుని ఇలా ఎంత అంటే అంత కిందకు వస్తుంది. మళ్ళీ ఇలా పట్టుకుని పైకి అంతే. ఇప్పుడు నువ్వు ఇప్పుడు పైన స్క్రూ ఇప్పేసి, అంటే పిండి అంతా తీసేసాం, పైన జస్ట్ ఆ స్క్రూ అదిగోండి అలా ఇప్పేసి ఇలా అయితే పత్రం వచ్చేసింది. పత్రం ఓ చక్కగా ఏదో ట్రాక్టర్ చక్రం లాగా అలా ఉంది. దీని నుంచి కూడా శుభ్రంగా పిండి తీసేయచ్చు. శుభ్రంగా పిండి తీసేసుకుని ఇదిగోండి ఇక్కడ ఉన్న నాపుకి ఇందాక మనం చపాతీ కర్ర అనుకున్నాం కదా, చపాతీ రోల్, అది ఫిక్స్ చేయటమే.
అది ప్రెస్ చేస్తున్నావా మళ్ళీ? ఇదిగోండి, మళ్ళీ పైకి ఆ బటన్ ప్రెస్ చేసుకుని పైకి పెట్టేసి జస్ట్ ఆ డ్రమ్మును ఇలా తీసేయటమే. ఈ పత్రం ఇది ఆ డ్రమ్ము తీసాం కదా, ఇంక ఇది ఇలా వచ్చింది. ఈ డ్రమ్మును ఏం చేస్తామంటే ఆ డ్రమ్ముని పత్రం రోలుని బయట పెట్టి నీళ్లు ఫుల్గా పోసి నానబెట్టుకుని అంటే తెల్లారి కడుక్కుంటే వచ్చేస్తుంది నీట్గా. అది ఫుల్గా నీళ్లు పెట్టేస్తే మీకు ఈజీగా వస్తుంది అన్నమాట, ఈజీగా క్లీన్ అయిపోద్ది. ఓకే అండి, bye. Thank you for watching.